హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన మందారం మొక్క గురించి మాట్లాడుకుందాం. మందార మొక్క సరిగ్గా పువ్వులు పూయకపోవడం, మొగ్గలు రాకపోవడం, ఆకులు పసుపు రంగులోకి మారడం, అలాగే మొగ్గలు పండుబారి రాలిపోవడం, ఇంకా మీలీ బగ్స్ పిండి నల్లి మందారం మొక్కను అటాక్ చేయడం, ఈ నాలుగు సమస్యలు కామన్గా మనం మందార మొక్కలో చూస్తూ ఉంటాం. చాలామందికి మందార పూలు, మందార మొక్కను పెంచడం అంటే బాగా ఇష్టం ఉంటుంది. పువ్వులు పూస్తే పూజకు ఉపయోగించవచ్చని అనుకుంటాం. నర్సరీ నుండి మొక్క తెచ్చుకున్నప్పుడు మందార పూలతో, మొగ్గలతో మొక్క నిండుగా ఉంటుంది. కానీ ఇంటికి తెచ్చుకున్నాక కొన్ని రోజులకు ఒక్క మొగ్గ రాదు, పువ్వులు పూయదు. తెచ్చుకున్న మొక్కలో ఎటువంటి ఎదుగుదల లేకుండా నెలలు గడుస్తున్నా అలానే ఉంటుంది. ఈరోజు వీడియోలో పైన చెప్పిన నాలుగు సమస్యలు మీ మందార మొక్కలో ఉంటే కనుక వాటిని ఎలా పరిష్కరించాలి, పువ్వులు ఎక్కువ పూయడానికి, మందార మొక్క మొగ్గలతో నిండిపోవడానికి ఏ fertilizer ఇవ్వాలి, ఈ టాపిక్స్ అన్నీ మాట్లాడుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియోని యూట్యూబ్ మరికొంతమందికి రికమెండ్ చేసే అవకాశం ఉంటుంది. Let's get started. ఒక్కో సమస్య గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. మందార ఆకులు పసుపు రంగులోకి ఎందుకు మారతాయి, దీన్ని ఎలా పరిష్కరించాలి తెలుసుకుందాం. ఆకులు పసుపు రంగులోకి మారడం ఎక్కువగా మనం సీజన్ చేంజ్ అయినప్పుడు చూస్తూ ఉంటాము. సమ్మర్ నుండి రెయినీ సీజన్కి వెళ్ళినప్పుడు, అలాగే రెయినీ సీజన్ నుండి వింటర్ సీజన్కి మారినప్పుడు ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. అది ఎందుకంటే వాతావరణంలో సడన్గా వచ్చే మార్పుల వల్ల ఒకసారి చల్లదనం, ఒకసారి వేడి, ఒకసారి వర్షం, ఇలా క్లైమేట్ చేంజ్ అయ్యేటప్పుడు మొక్క ఆ చేంజ్ అయిన వాతావరణానికి అడ్జస్ట్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. సీజన్స్ మారేటప్పుడు మందార మొక్క ఒత్తిడికి లోనై ఆకులు రాలుస్తుంది. ఇది న్యాచురల్గా జరిగే ప్రాసెస్ అండి. దీన్ని మనం ఏమీ చేయలేం. మొక్క దానంతట అదే వాతావరణానికి అడ్జస్ట్ అయ్యి ఆకులు రాల్చడం ఆపేస్తుంది. ఆకులు పసుపు రంగులోకి మారడానికి ఇంకొక కారణం వర్షాకాలంలో కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల కుండీలో ఎక్కువ తేమ ఉంటుంది. మట్టి తొందరగా పొడిపారదు. మట్టి కంటిన్యూగా తడిగా ఉండడం వల్ల ఎక్సెస్ వాటర్ వల్ల మొక్క ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. దీనికి పరిష్కారం ఏంటంటే మనం మొక్కను కుండీలో నాటేటప్పుడే వెల్ డ్రైన్డ్ సాయిల్ వాడాలి. వర్షాలు పడినప్పుడు వాటర్ కుండీలో ఉండిపోకుండా కుండీ కన్నాల నుండి వెంటనే డ్రైన్ అవుట్ అయ్యేలాగా మంచి పోరస్ సాయిల్ని, లూజ్ సాయిల్ని వాడాలి. ఆకులు పసుపు రంగులోకి మారడానికి ఇంకొక కారణం nutrition deficiency, nitrogen, iron, magnesium ఈ మూడు మొక్కకు సరైన మోతాదులో అందకపోతే ఆకులు పసుపు రంగులోకి మారతాయండి. మనం ఆకులను పరిశీలించి ఆకులో ఉండే వెయిన్స్, నరాలు గ్రీన్గా ఉండి మిగిలిన ఆకుభాగం అంతా పసుపు రంగులో ఉంటే కనుక అది మెగ్నీషియం డెఫిషియన్సీ అండి.
మెగ్నీషియం డెఫిషియన్సీని మనం మొక్కకు ఎప్సమ్ సాల్ట్ని ఇవ్వడం ద్వారా సరిచేయచ్చు. ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని ఒక లీటర్ వాటర్లో కలిపి నెలకొకసారి మందార మొక్కకు ఇవ్వండి చాలు. మీ దగ్గర ఎప్సమ్ సాల్ట్ లేకపోతే మన ఇంట్లో అందుబాటులో ఉండే ఉల్లిపాయ తొక్కలు, ఆనియన్ పీల్స్తో లిక్విడ్ fertilizer తయారు చేసి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ పోతుంది. మందార మొక్కలో వచ్చే రెండవ సమస్య మొగ్గలు పండుబారి రాలిపోవడం. మొగ్గలు పసుపు రంగులోకి మారి పువ్వుగా విచ్చుకోకముందే రాలిపోతాయి. దీనికి మెయిన్ కారణం ఓవర్ వాటరింగ్ లేదా excess water due to rains. వర్షాకాలంలో కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల మట్టి బాగా తడిగా ఉండడం వల్ల మొగ్గలు రాలిపోతాయి. అలాగే ఓవర్ వాటరింగ్, మనం మొక్కకు కంటిన్యూగా వాటర్ ఇచ్చేయడం, మట్టి తడిగా ఉన్నా కూడా పట్టించుకోకుండా రోజు మందార మొక్కకు వాటర్ ఇచ్చేస్తూ ఉంటారు చాలామంది. అలా చేయడం వల్ల ఓవర్ వాటరింగ్ అయ్యి మొక్క స్ట్రెస్లోకి వెళ్ళి మొగ్గలు పండుబారి రాలిపోతాయి. కాబట్టి మీరు మొక్కకు వాటరింగ్ చేసేటప్పుడు సాయిల్ని చెక్ చేసుకుని పైన మట్టి రెండు మూడు ఇంచుల వరకు పొడిగా అయ్యాక అప్పుడు వాటరింగ్ చేయండి. మొగ్గలు పండుబారి రాలిపోవడానికి ఇంకొక కారణం మోర్ టెంపరేచర్. వాతావరణంలో బాగా వేడి ఉంటే ఆ ఎండకి తట్టుకోలేక మొక్క ఒత్తిడికి లోనై మొగ్గలు రాలుస్తుంది. సమ్మర్లో ఇది ఎక్కువ చూస్తూ ఉంటాం. కాబట్టి సమ్మర్లో వేడి నుండి మొక్కను కాపాడుకోవడానికి గ్రీన్ నెట్ కింద పెట్టడం లాంటివి చేయాలి. మొగ్గలు రాలిపోవడానికి ఇంకొక కారణం పెస్ట్ అటాక్. ఏవైనా చీడపీడలు, పిండి నల్లి, తెల్లదోమ లాంటివి పడితే ఆ ఇన్సెక్ట్స్ మొగ్గలో ఉండే రసాన్ని అంతా పీల్చేసుకుంటాయి. ఆ కారణం చేత మందార మొగ్గలు పండుబారి రాలిపోతుంటాయి. మీలీబగ్స్, పిండి నల్లి తెల్ల తెల్లగా మొక్కంతా పట్టేస్తుంది. ఇవి మొక్కలో కొత్త చిగుర్లు, మొగ్గల్లో ఉండే రసాన్ని పీల్చేసుకుని మొక్కను నాశనం చేస్తాయి. వింటర్లో ఎక్కువ ఈ మీలీబగ్స్ అటాక్ చేస్తూ ఉంటాయి. వింటర్లో ఎక్కువగా సన్లైట్ ఉండదు, వేడి తక్కువ ఉంటుంది, మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది. చలికాలం ఈ మీలీబగ్స్కి అనుకూలంగా ఉంటుంది. అందుకే అప్పుడు ఎక్కువ పడుతూ ఉంటాయి మొక్కలకు. ఇవి పోవాలంటే మీ ఇంట్లో హ్యాండ్ శానిటైజర్ ఉంటే ఆ శానిటైజర్ని ఒక చెంచా ఒక లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేస్తే పోతాయండి. శానిటైజర్లో ఆల్కహాల్ ఉంటుంది కదా, దానివల్ల ఈ పిండి నల్లి చనిపోతుందన్నమాట. లేదా మీరు కెమికల్ వాడాలి అనుకుంటే యాక్టారా యాక్టారా పురుగుల మందు బాగా పనిచేస్తుంది. ఒక గ్రామ్ యాక్టారా, ఇది ఇలా గుళికల్లా ఉంటుంది. ఒక గ్రామ్ ఒక లీటర్ వాటర్లో మిక్స్ చేసి పది రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే ఈ పిండి నల్లి పూర్తిగా రెండుసార్లు స్ప్రే చేసేసరికి అంతమైపోతుంది. ఈ పిండి నల్లిని మనం చూసిన తర్వాత వెంటనే నిర్మూలించాలి, లేకపోతే మొక్క నిండా ఈ పిండి నల్లి పాకేసి మొక్కను చంపేస్తుంది. ఇప్పుడు మెయిన్గా మందారం మొగ్గలు పువ్వులు ఎక్కువ పూయడానికి ఏం చేయాలి, ఏ fertilizer ఇవ్వాలో చూద్దాం. ఎక్కువ పువ్వులు పూయాలంటే మనం కొత్త మందార మొక్కను తెచ్చుకుని నాటేటప్పుడే మంచి సాయిల్ని వాడాలి. పోషకాలు ఉన్న న్యూట్రిషన్ రిచ్ సాయిల్ని ఉపయోగించాలి. కంపోస్ట్, వెర్మీ కంపోస్ట్ లేదా కౌడంగ్ కంపోస్ట్ మనం మట్టి మిశ్రమంలో ముప్పై శాతం వరకు కలిపి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. సాయిల్ ఎప్పుడు వెల్ డ్రైన్డ్గా గుల్లగుల్లగా పోరస్ సాయిల్ వాడాలి. వాటర్ ఎక్కువసేపు నిల్వ ఉండకుండా వెంటనే డ్రైన్ అవుట్ అయ్యే సాయిల్ని వాడాలి. మంచి మట్టిని, పోషకాలు ఉన్న మట్టిని వాడితేనే మొక్క వేరు భాగం బలంగా ఎదుగుతుంది. అలాగే మందార మొక్క బాగా పెరగాలంటే ఫుల్ సన్లైట్ ఉండాలి. కనీసం ఐదారు గంటలు ఎండ రోజు మొక్కకు తగలాలి. ఇప్పుడు నేను ఒక మంచి fertilizer చూపిస్తాను, ఆర్గానిక్ fertilizer. ఇది మస్టర్డ్ కేక్ fertilizer అండి. ఆవాలు ఆయిల్ తీసాక వచ్చే బై ప్రోడక్ట్ అన్నమాట. గానుగ చెక్కలు, వేరుశనగ చెక్కలు అంటారు కదా, అలాగే ఇది కూడా ఆవ చెక్కలు అన్నమాట. మీ దగ్గర మస్టర్డ్ కేక్ లేకపోతే ఇంట్లో ఆవాలు ఉంటే మిక్సీలో పొడి చేసి తీసుకోండి. అందరింట్లో ఆవాలు ఖచ్చితంగా ఉంటాయి కదా, ఆవు పొడిని తీసుకోండి. మీరు ఈ పొడిని బాక్స్లో వేసి మూత పెట్టి స్టోర్ చేసుకోవచ్చు, పాడవదు. ఇది ఒక చెంచా తీసుకోండి. దీన్ని మీరు రెండు విధాలుగా మొక్కలకి ఇవ్వచ్చు. ఒక చెంచా పన్నెండు పదించుల కుండీకి ఇలా మట్టిలో కుండీలో వేసేయాలి, మొక్క మొదట్లో వేయాలి. ఇలా మీరు పదిహేను రోజులకు ఒకసారి చేస్తే మందార మొక్క నిండా మొగ్గలు పువ్వులు బాగా వస్తాయి. fertilizer ఇచ్చాక వాటరింగ్ చేయాలండి. ఈ ఒక్క fertilizer చాలండి, ఇంకేమీ అవసరం లేదు. మందార పువ్వులు అయితే విరగపోస్తాయి. రెండవ పద్ధతి, ఒక చెంచా ఆవుపిండిని తీసుకోండి. ఒక రెండు లీటర్ల వాటర్ పోసి ఇరవై నాలుగు గంటలు ఉంచాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ వాటర్ని మీరు కుండీ మొదట్లో పోయాలి. ఈ టూ లీటర్స్ వాటర్ని మీరు ఒక్కో మొక్కకు ఒక్కో లీటర్ చొప్పున రెండు మొక్కలకి ఇవ్వచ్చు. ఈ విధంగా నెలకు రెండు సార్లు చేస్తే మందార పువ్వులు బాగా పూస్తాయి. ఇది మంచి ఆర్గానిక్ fertilizer అండి. ఇందులో N P K nitrogen, phosphorus, potassium four is to one is to one రేషియోలో ఉంటాయి. అలాగే సూక్ష్మ పోషకాలు మైక్రోన్యూట్రియంట్స్ కూడా బాగా ఉంటాయి. ఈ మస్టర్డ్ కేక్ fertilizer మొక్కలకు ఆల్ ఇన్ వన్ fertilizer అనమాట. అన్ని పోషకాలు కూడా ఇందులో ఉంటాయి. ఈ fertilizer మీరు కూడా ట్రై చేసి రిజల్ట్ నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.